ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎలక్షన్స్ వస్తున్నాయో అవి సక్రమంగా జరగకుండా అక్రమ చర్యలకి పాల్పడుతూ వాళ్ళ సొంతంగా పార్టీకి సంబంధించిన కొంతమందిని ఎంఎల్ఓలుగా, మండల్ లెవెల్ ఆఫీసర్లుగా నియోజకవర్గానికి నలుగురినో ఆరుగురినో నియమించి వారి ద్వారా ప్రతి సచివాలయంలో కూడా సచివాలయ సిబ్బందిని, వాలంటీర్ సిబ్బందిని కూర్చోబెట్టి రాబో ఎలక్షన్స్లో మీరందరూ కూడా మీ మీ యాభై ఇళ్లల్లో ప్రతి ఇంటికి తిరిగి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే అంతవరకు బాధ్యత తీసుకోవాలి. తీసుకోని పక్షంలో మీకు వచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోతాయనే తప్పుడు ప్రచారం చేస్తున్న third party agency mandal level ఆఫీసర్లు నియమించిన దాని మీద పూర్తిగా పక్కా ఆధారాలతో ఈరోజు నెల్లూరు రూరల్ సంబంధించిన ఎలక్ట్రల్ ఆఫీసర్ మరియు ఆర్డీఓ గారికి పూర్తిగా దానికి సంబంధించిన ఆధారాలతో వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారంటే వీళ్ళు వాలంటీర్లు సచివాలయంలో మీటింగ్ పెట్టి అధికారులందరినీ కూడా పిలిచి దానిలో ఈ విధంగా మండల్ లెవెల్ ఆఫీసర్లు రాజేష్ అండ్ సర్వేపల్లి శ్రీనివాసులు అనే వ్యక్తులు వచ్చి మీరు గమనిస్తే వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర టేబుల్ మీద పెట్టుకొని స్విచ్ ఆఫ్ చేయించుకొని మరీ ఈ విధంగా ఒక ప్రచారానికి తెరదీసిన సంగతి మీకు ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నాం. ఇలాంటి చర్యలకు ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాల్పడడం దురదృష్టకరం. అందరితో కూడా వాలంటీర్లు, వాళ్ళ ఇన్ఛార్జీలు వాళ్ళ ద్వారా మీటింగ్ పెట్టుకుని సచివాలయాల్లో ఈ విధంగా చేస్తూ ఉన్నారు. దీని మీద కన్సర్న్డ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ గారికి పూర్తిగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అంతటితో ఆగకుండా దీని మీద జిల్లా ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారికి, స్టేట్ ఎలక్షన్ కమిషన్కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పూర్తిగా వీడియోలతోటి కూడా పూర్తి ఆధారాలతో వారికి కూడా కంప్లైంట్ చేయదలుచుకున్నాం. ఇప్పటికైనా కొంతమంది అధికారులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దయచేసి ఇటువంటి చర్యలకి పాలు పడబాకండి. దీనిపైన వచ్చే ఇబ్బందులకి మీరు గురి కావద్దు. ఎలక్షన్లు పారదర్శకంగా జరగాల. ప్రజలు ఏ పార్టీ మీద అభిమానం ఉంటే ఆ పార్టీకి ఓటు వేసే విధంగా స్వేచ్ఛ కల్పించాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. కాబట్టి ఆ గౌరవంతో ఈరోజు వీళ్ళందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. చూస్తాం ఒక వారం పది రోజులు దీనిపైన చర్యలు తీసుకుని ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా వీళ్ళు కానీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వగలిగితే సంతోషం, ఇవ్వని పక్షంలో పూర్తిగా ఈ ఆధారాలతో కోర్టుకు కూడా పోయి తగు చర్యలు తీసుకునే విధంగా చేస్తామని కూడా ఎక్కడ ఈ విషయంలో రాజీ పడమని, ప్రజలు కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని అందరికి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. శ్రీ నారా లోకేష్ బాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలపైన, అక్రమాలపైన ఈ నెల పదకొండో తారీఖు నుంచి శ్రీ నారా లోకేష్ గారు పూరించిన నాదమే శంఖారావం కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వైసీపీ నాయకుల అరాచకాలకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా భయపడుతున్న పరిస్థితుల్లో, రోజుల్లో యువగళం అనే పాదయాత్ర మొదలుపెట్టి ఆంధ్రప్రదేశ్లో ఒక భద్రత కల్పించిన సంగతి కూడా మీకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా యువగళం పాదయాత్రలో ఏ నియోజకవర్గాలైతే పర్యటించలేకపోయినారో ఆ నియోజకవర్గాల్లో ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా ఆ నియోజకవర్గాల్లో పర్యటించి జగన్ రెడ్డి ప్రభుత్వ దౌర్జన్యాలపై అటు ప్రజలకు ఇటు పార్టీ కార్యకర్తలకు కూడా తెలియజేయడానికి ఈ శంఖారావం కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగంలో యువత ఇబ్బందులు కానీ, అదేవిధంగా ధర ధరల పెరుగుదల కానీ రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ శంఖారావం ద్వారా రాష్ట్ర ప్రజలకు భరోసా ఈ శంఖారావం ద్వారా రాష్ట్ర ప్రజలకు భరోసా, భవిష్యత్తు, భద్రత కల్పించేందుకే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టనున్నారు. ఇందులో భాగంగా రానున్న నలభై నుంచి యాభై రోజుల్లో దాదాపు నూట ఇరవై నియోజకవర్గాల్లో శ్రీ నారా లోకేష్ గారు పర్యటించున్నారు. ప్రతిరోజు కూడా మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో శంఖారావం కార్యక్రమం అనేది జరుగుతుంది. అదేవిధంగా శంఖారావం కార్యక్రమం ద్వారా ఆయా ప్రాంతాల్లో ప్రజల సమస్యలు అన్నీ కూడా నోట్ చేసుకొని రేపటి రోజు తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడం లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అదేవిధంగా యువగళం పాదయాత్ర పేరుతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అన్నిట్లో కూడా పర్యటించడం జరిగింది. అదేవిధంగా జగన్ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలపై, అరాచక పాలనపై గొంతెత్తి ప్రజలకు మద్దతుగా నిలిచిన విషయం కూడా మీకు అందరికీ తెలిసిందే. వైఎస్ఆర్సీపీ నేతల అవినీతి, అన్యాయానికి వ్యతిరేకంగా యువగళం పాదయాత్ర దాదాపు రెండు వందల ఇరవై రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు మేరకు పాదయాత్ర కూడా చేయడం జరిగింది. అదేవిధంగా జగన్ రెడ్డి ప్రభుత్వంలో బాధితులుగా మారిన అన్ని వర్గాల ప్రజలకు కూడా పాదయాత్ర ద్వారా నారా లోకేష్ గారు భరోసా ఇచ్చిన కూడా మీకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా యువగళం పాదయాత్ర ఉత్తరాంధ్రలో కొనసాగించాలా అనుకున్నప్పటికీ ఆ రోజు టీడీపీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారిని అక్రమంగా అరెస్టు చేయడంతో దాన్ని యువగళం పాదయాత్ర ఆ రోజు ఆగడం జరిగింది. అదే అయితే శంఖారావం కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏదైతే యువగళంలో పర్యటించలేదో ఆ నియోజకవర్గం కూడా పర్యటిస్తూ ఎక్కడికక్కడ పార్టీ కార్యకర్తలు మరింత చేరువై మరింత రాబోయే ఎలక్షన్లో చురుగ్గా పనిచేసేదానికి ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా మరింత చేరువయ్యేలా కూడా ఈ కార్యక్రమం ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ద్వారా శ్రీ నారా లోకేష్ బాబు గారు కార్యకర్తలకు నేరుగా అందుబాటులో ఉంటూ కార్యకర్తల ద్వారా వారి అభిప్రాయాలని పంచుకునే అవకాశం కూడా ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తూ, అటు యువగళం పాదయాత్ర రేపు చేపట్టనున్న శంఖారావం యాత్ర ద్వారా తెలుగుదేశం పార్టీ మరింత బలపడి కార్యకర్తలు, నాయకులు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా ఎక్కడ భయపడకుండా అన్ని విధాల రాబో ఎలక్షన్లో తిరిగి ఈ జగన్మోహన్ రెడ్డి పాలనని అంతమొంచేందుకు ఇదొక మంచి కార్యక్రమంగా ప్రజలు, పార్టీ నాయకులందరూ కూడా భావిస్తారని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు నారాయణ గారి పైన దాడులు జరిగి ఇప్పటికే దాదాపు పన్నెండు పద్నాలుగు గంటలైంది. ఇంతవరకు పార్టీ నుంచి స్పందన లేదు నాయకుల నుంచి కానీ, అది నారాయణ గారిపై వ్యక్తిగత దాడి అనుకుంటున్నారా లేకపోతే కక్ష సాధింపు అనుకుంటున్నారా?
సార్ సార్ పార్టీ నుంచి స్పందన లేదని ఏం కాదు, నిన్న కూడా పార్టీ నేతలు అక్కడ కొంతమంది మాట్లాడడం జరిగింది. మీకు తెలిసిన విషయమే, రాజకీయ కక్షతోనే ఏదైతే నిన్న జరిగిందో దాడి, అది రాజకీయ కక్షతోనని మేమందరం కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే నిన్నటి రోజున మీరు అందరూ చూశారు, వచ్చిన వారేమో డ్రగ్స్ కంట్రోల్ వారు మెడికల్ షాపులో ఏదో మాకేదో సమాచారం వచ్చిందని చెప్పి ఆ మెడికల్ షాప్ జోలికి పోకుండా నేరుగా నారాయణ గారి ఇంట్లో పోయి బీరువాలు పగలగొట్టడం, తలుపులు పగలగొట్టడం, ఇవన్నీ కూడా నిన్నటి మీడియాలో కానీ నేటి పత్రికలో కానీ నేను కూడా చూడడం జరిగింది. ఇవన్నీ చేయడం ద్వారా ఎటువంటి సంకేతాలకు వాళ్ళు ఇస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ భయపడితే భయపడే వాళ్ళు ఎవరూ లేరు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ. ఆ రోజులు ఎప్పుడో పోయినాయి. భయపెట్టాలనుకుంటే వాళ్ళ ప్రజలు ఏదన్నా మీ భయపెట్టే భయం ఏదో గమ్ముగా ఉంటారు, కానీ రేపు రాబో సార్వత్రిక ఎన్నికల్లో అంతకంటే డబల్ భయం మీకు చూపిస్తారని కూడా తెలియజేస్తున్నాం. అంతేనా? ధన్యవాదాలు. Thank you.